హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఈరోజు నేను వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన, ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానో చూపిస్తున్నాను. ఒక 15 వరకు జీడిపప్పులను తీసుకున్నాను. ఒక బౌల్లో జీడిపప్పులను ఇలా తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్లో నానబెట్టుకోవాలి. 2 అవర్స్ వరకు వాటర్లో నానబెట్టాలి. 10-15 వరకు నేను బాదం పప్పులను కూడా తీసుకున్నా. వీటిని కూడా ఒకసారి కడుక్కొని వాటర్లో 2 అవర్స్ వరకు నానబెట్టాలి. స్వీట్నెస్ కోసం నేను ఖర్జూరాలను తీసుకున్నా. గింజలను తీసేసి ఖర్జూరాలను ఇలా పెట్టుకున్నానండి. ఫ్లేవర్ కోసం ఇలాచీలను కూడా తీసుకున్నాను. అలాగే 2 బనానాలు, ఒక గ్లాస్ వరకు పాలను కూడా తీసుకున్నా. ఇప్పుడు మనం బాదం పప్పులను ఇలా పొట్టు తీసుకొని ఉంచుకోవాలండి. ఇలాగే వేస్తే టేస్ట్ అనేది అంతగా బాగుండదండి. మీరు కావాలనుకుంటే అప్పటికప్పుడు చేయాలంటే ఒక 10 మినిట్స్ వరకు వేడి నీళ్ళలో ఉంచైనా ఇది తొందరగా వచ్చేస్తుంది పొట్టు అనేది. ఇలా పొట్టు తీసేస్తేనే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకైతే ఇలాగా పొట్టు తీసేసి ఇవ్వాలండి. కనీసం రోజుకు ఒక 5-6 బాదం పప్పులను ఇలా నానబెట్టి పొట్టు తీసి ఇవ్వాలి. చూడండి, ఇక్కడ నేను అన్నీ ఇలాగే తీసేసుకున్నాను. వీటన్నింటినీ మనం మిక్సీ జార్లో పట్టుకుందామండి. ఇలా జార్లో వేసుకోవాలండి అన్నీ. ఫస్ట్ నేను బనానాను కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. బనానా కూడా పిల్లలకి ఎంతో హెల్దీ కూడా. తర్వాత జీడిపప్పులను వాటర్తో సహా వేస్తున్నాను. పొట్టు తీసిన బాదం పప్పులను కూడా వేస్తున్నాను.
పిల్లలు కూడా కాదండి, పెద్దలు కూడా రోజు ఒక గ్లాస్ తాగితే చాలా మంచిదండి. ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలను వేస్తున్నా. ఎండు ఖర్జూరాలను కూడా వేస్తున్నాను. గింజలను తీసేసుకొని పచ్చి ఖర్జూరాలను వేస్తున్నానండి. పాలు కూడా ఇలాగే వేసుకోవాలి. వీటన్నింటినీ మనం ఒకసారి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిల్క్ షేక్ అనేది కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మెత్తగా అయింది. ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం థిక్గా ఉంటే వాటర్ కలుపుకోవచ్చు. అంతేనండి, banana milk shake ready అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ కూడా చేసుకోండి. ఇలా గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇది ఈజీగా చేసుకోవచ్చండి. దీనిపైన మనం చిన్న చిన్న బాదం ముక్కలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇది ఎంతో హెల్దీ కూడా. ఇప్పుడు దీనిపైన నేను చిన్న చిన్న బాదం ముక్కలు, జీడిపప్పు ముక్కలు చిన్న క్రష్ చేసి వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ గార్నిష్ కోసం ఇట్లా చేస్తున్నానండి. రెడీ అయిందండి banana milk shake. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.